నమస్తే, welcome to jktv. నేను శ్రీదేవి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో గట్స్ ఉన్న డైరెక్టర్ ఎవరైనా ఉన్నారా అంటే అది puri jagannadh అనే చెప్పాలి. బద్రీ సినిమా నుంచి ఆయన చేస్తున్న ప్రతి సినిమా కూడా కమర్షియల్ గా సక్సెస్ అవ్వడానికి ఆయన చాలా రకాలుగా ప్రయత్నం చేస్తూ వరుస సినిమాలు చేస్తూ భారీ సక్సెస్ లను అందుకున్నాడు. ఇక అందులో భాగంగానే రెండు వేల పంతొమ్మిదిలో చేసిన ఇస్మార్ట్ శంకర్ సీక్వెల్ గా ఇప్పుడు డబుల్ ఇస్మార్ట్ అనే సినిమా చేశాడు. అయితే ఈ సినిమాకి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ ని నిర్వహించిన విషయం మనకు తెలిసిందే. అయితే అందులో puri jagannadh మాట్లాడుతూ తన గత సినిమాలు అయిన లైగర్ ఫ్లాప్ అయిందని, అందుకే ఈ సినిమా మీద ఎక్కువ ఫోకస్ చేసి మరీ తీశానని, తప్పకుండా ఈ సినిమా సక్సెస్ అవుతుందని చెప్పారు. ఇక దాంతో పాటుగా లైగర్ సినిమా ఫ్లాప్ అయిన వారం రోజులకి ఇండియాలోనే టాప్ రైటర్ అయిన విజయేంద్ర ప్రసాద్ puri jagannadh కి ఫోన్ చేసి మీ నుంచి నాకు ఒక హెల్ప్ కావాలని అడిగారట. దానికి పూరి కూడా ఏంటో చెప్పండి అని సమాధానం ఇచ్చారు. ఇక అప్పుడు విజయేంద్ర ప్రసాద్, మీరు ఏదైనా సినిమా చేసే ముందు కథను ఒక్కసారి నాకు చెప్పండి, అందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే నేను చెబుతాను, ఎందుకంటే మీరంటే నాకు చాలా ఇష్టం, మీలాంటి టాప్ డైరెక్టర్ల కథల విషయంలో చిన్న చిన్న మిస్టేక్లు చేయడం నాకు నచ్చడం లేదు అంటూ puri jagannadh మీద తన అభిమానాన్ని చాటుకున్నాడట. ఇక దానికి పూరి చాలా వరకు ఎమోషనల్ అయ్యారట. ఆయన చెప్పిన విధంగానే ఈసారి కథలో ఏ మిస్టేక్స్ చేయకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకుని సినిమా చేశానని, ఈ సినిమా తప్పకుండా ప్రేక్షకులందరినీ అలరిస్తుందని ఆయన చాలా కాన్ఫిడెంట్ గా చెప్తున్నారు. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం జేకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V. Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.